నెల్లూరు జిల్లా సంగంలో ప్రముఖ సీనియర్ నటుడు త‌నికెళ్ల భ‌ర‌ణి సందడి చేశారు. స్థానిక శివాలయంలో తెలుగు ఉపాధ్యాయుడు సబ్బు ప్రవీణ్ కుమార్ నివాసంలో అసుర సంహారం అనే సినిమా షూటింగ్లో భాగంగా పలు సన్నివేశాలు చిత్రీకరించారు. తనికెళ్ల భరణిని చూసేందుకు స్థానికులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రం శివాలయంలో తొలి షాట్ జరగడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం మహాభాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ కృష్ణకిషోర్, సినీ సిబ్బంది పాల్గొన్నారు.
మన కృష్ణకిషోర్ దర్శకుడు, అతని దర్శకత్వంలో అసుర సంహారం అనే సినిమా ఆ, నెల్లూరులో ప్లాన్ చేయడం జరిగింది. చాలా తక్కువ ఆ, సినిమాలు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి నెల్లూరులో. ఆ, అక్కడ అలాగే రెండు రోజులు ఇక్కడ జరిగిన తర్వాత మేము నిర్మాత గారి ఊరికి వెళ్ళి, ఆత్మకూరు పక్కన ఏ ఊరు సార్ అది? రేవూరులో ఆ, జనార్దన్ రెడ్డి గారు, ఆయన బిల్డరు. ఆ, సో ఆయన ఇంట్లో నిన్న నుంచి మకాం. సో ఇవాళ ఈ సంగం పరమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దీని ప్రాశస్త్యం గురించి ఇక్కడ ఉన్న లోకల్ పెద్దవాళ్ళందరూ చెప్పడం ఏంటంటే, పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత ఆ పాప ప్రక్షాళనార్థం దాదాపు ఆ, శివలింగాలు ఆ, పాప పరిహారార్థం స్థాపించుకుంటూ వెళ్ళే క్రమంలో ఇది నూట ఒకటవ ఆ, లింగం. ఇక్కడ బ్రహ్మసూత్రంతో ఉన్న లింగం ఇది. బ్రహ్మసూత్రం అంటే ఇలా నిలువుగా గీతలు ఉండి ఇలా ఉంటాయన్నమాట. అది జనరల్గా శివాలయాల్లో అలా ఉండడం చాలా అరుదు. ఆ ఋషులు మునులు లాంటి ప్రసిద్ధ పురుష సిద్ధ పురుషులు మాత్రమే స్థాపించిన వాటిలో అలా ఉంటుందని మన ప్ర- మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు. సో ఇవాళ షూటింగ్ నిమిత్తమై అక్కడికి రావడం, స్వామిని దర్శించుకోవడం, అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని. సో ఇది అనుకోని వరంగా. సో దానికి నేను నా నిర్మాతకి, మా దర్శకుడికి, ఎందుకంటే ఫస్ట్ షాటు నా ఇంట్రడక్షన్ ఆ శి- శివాలయంలోనే జరిగింది. సో ఇక్కడి మీడియా మిత్రులకి, మిగతా వాళ్ళందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం.
మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.